అమ్బరమే తణ్ణీరే శోఱే అఱమ్ శెయ్యుమ్ ఎమ్బెరుమాన్ నన్దగోపాలా ఎళున్దిరాయ్, కొమ్బనార్కెల్లామ్ కొళున్దే కులవిళక్కే ఎమ్బెరుమాట్టి యశోదాయ్ అఱివురాయ్, అమ్బర మూడఱుతోజ్ఞ్గి ఉలగళన్ద ఉమ్బర్ కోమానే ఉఱంగాదెళున్దిరాయ్, శెమ్ పొర్కళలడి చెల్వా బలదేవా ఉమ్బియుమ్ నీయుమ్ ఉఱంగేలోర్ ఎంబావాయ్.
వస్త్రములు కావలసిన వారికి వస్త్రములు, మంచినీరు కావలసిన వారికి మంచినీరు, అన్నము కావలసిన వారికి అన్నము, ఫలమును కోరకుండా బుద్ధితో దానము చేయు నందగోపాల మా స్వామీ మేల్కొనుము. ప్రబ్బలి చెట్ల వలె సుకుమారములగు శరీరములు గల స్త్రీలలో చిగురు వంటిదానా, మా వంశమునకు మంగళదీపము వంటిదానా, మాయజమానురాలా ఓ యశోదా మేల్కొనుము. ఆకాశమధ్యమును దూసికొని పెరిగి లోకములనన్నింటినీ కొలిచిన త్రివిక్రమస్వామి, నిత్యసూరులకు నాయకుడైన వాడా నిద్రింపరాదు, మేల్కొనుము. స్వచ్ఛమైన ఎర్రని బంగారముతో నిర్మించబడిన కడియమును కాలియందు ధరించిన బలరామా, నీవును నీ తమ్ముడును మేల్కొనవలెను అని గోపికలు ప్రార్థించారు.